మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ వందనాలండి. ఈ రోజు మనము ధ్యానించుకొనబోయే అంశము ప్రార్థన. ప్రార్థనను గురించిన అంశాన్ని మనం క్లుప్తంగా వివరించుకుందాము. ప్రార్థన అంటే దేవునితో మనం విజ్ఞాపన చేయడము, అలాగే దేవునితో సంభాషించడము. ప్రార్థనలో దేవుడు చేసిన మేళ్లను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే సమయం అండి ప్రార్థన అంటే. ఒక విషయంలో చెప్పాలంటే ప్రార్థన అంటే సంపూర్ణ అర్థం దేవునితో మనం సహవాసం చేయడమే ప్రార్థన. అయితే ప్రార్థన ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే ప్రార్థన చేయడానికి ప్రత్యేకించిన సమయం అంటూ ఏమీ లేదు. ప్రతి సమయంలోనూ ప్రార్థన చేయొచ్చు. ఒకసారి కీర్తనలు 55వ అధ్యాయం 15వ వచనం చూడండి ఒకసారి.
57:15.
17 అండి.
57 కీర్తన
55.
55:17.
సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును.
అలాగే మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం.
అయితే పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలో వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
అలాగే అపోస్తల కార్యములు 3:1 అన్నయ్య.
పగలు 3 గంటల ప్రార్థనా కాలంలో పేతురును యోహానును దేవాలయంకి వెళ్ళి దేవాలయం ఎక్కి వెళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుషుడు
అనే చాలన్నయ్య. అపోస్తల కార్యములు 16:25.
25. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించుచు కీర్తన పాడుచుండిరి. ఖైదీలు వీచుండిరి.
ఓకే అండి. చాలన్నయ్య. అంటే ప్రార్థన చేయడానికి సమయం అంటూ ఏమీ లేదు. ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంకాలం చేయొచ్చు, అర్ధరాత్రి వేళ చేయొచ్చు, మధ్యాహ్నము చేయొచ్చు, ఏ సమయంలోనన్నా ప్రార్థన చేయొచ్చు. అయితే రాజు అయిన దావీదు దినమునకు 7 మార్లు ప్రార్థన చేశారు. దానియేలు దినమునకు 3 మార్లు ప్రార్థన చేశారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుందండి. అయితే దానియేలు చేసిన ప్రార్థనా జీవితాన్ని బట్టి అదే ప్రజలు దానియేలు దేవుడే, జీవము గల దేవుడని చెప్పారు. దానియేలు యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి దానియేలు సింహపు బోనుల నుండి కాపాడబడతారు. అసలు మనం ప్రార్థన ఎవరి కోసం చేయాలన్నది ఒకసారి చూద్దాము. అసలు మనం ప్రార్థన ఎవరి కోసం చేస్తామంటే జనరల్ గా మన సంఘము కోసము, మన సేవకుల కోసం చేస్తామండి. అలాగే అనారోగ్యంతో ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తాము, దేశ రక్షణ కొరకు ప్రార్థిస్తాము, సువార్త ప్రకటించే వారి కోసము ప్రార్థిస్తున్నాము, పాపుల మారు మనసు కొరకు ప్రార్థిస్తున్నాము. అయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో వీరి కొరకు దేవుడు ప్రార్థన చేయమని చెప్తున్నారండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం.
మీరు మిమ్మల్ని ప్రేమించే వారినే ప్రేమించ 44.
44.
నేను మీతో చెప్పింది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనం హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని మత్తయి సువార్తలో చెప్తున్నారండి. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 28వ వచనం.
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
అంటే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే మనల్ని బాధ పెట్టే వారి కొరకును మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంటుంది. ఈ లోకంలో జీవిస్తున్న మనల్ని ఎంతో మంది హింసిస్తారు, ఎంతో మంది బాధపడతారు. అయినప్పటికీ వారి కొరకు దేవుని యొక్క ప్రేమను కలిగి దేవుడికి ప్రార్థన చేయమని, వారి కొరకు ప్రార్థన చేయమని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అలాగే ప్రార్థన ద్వారా ప్రార్థన యొక్క ఫలితాన్ని పొందుకున్న భక్తులు చాలా మంది ఉన్నారు. అయితే కొందరు భక్తులను గురించి మనం చూద్దాము. యోనా చేప కడుపులో నుండి ప్రార్థించినప్పుడు యోనా చేప కడుపులో నుండి రక్షింపబడతాడండి. అలాగే హన్నా కూడా కుమారులు లేక బాధపడుతున్నప్పుడు, గొడ్రాలుగా ఉన్నప్పుడు హన్నాకు దేవుడు కుమారుని అనుగ్రహిస్తాడు. గర్భఫలం అనే బహుమానాన్ని దేవుడు హన్నాకు అనుగ్రహిస్తాడు. అలాగే హన్నా తన యొక్క బహుమానాన్ని పొందుకున్న తర్వాత తన దేవునితో చేసిన నిబంధనను స్థిరపరుస్తుందండి. అలాగే పరలోక ప్రార్థన, యేసుక్రీస్తు వారు చేసిన ఈ పరలోక ప్రార్థనకు కూడా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉందని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఎందుకంటే ఈ పరలోక ప్రార్థన స్వయంగా యేసుక్రీస్తు వారే చేశారు. ఈ ప్రార్థన మనము చేస్తాం. అలాగే మనతో పాటు ఎవరైనా అన్యుల మందిరానికి వచ్చినప్పుడు ఏదో ఒక సందర్భంలో ఈ ప్రార్థనను చేసే ఉంటారు. అలాగే ఎస్తేరు కూడా ప్రార్థన చేసిందండి. తన ప్రజల కోసం ప్రార్థన చేసి వారిని విడిపించుకుంది. అలాగే మొర్దెకైకి ఉరిశిక్ష పడకుండా ప్రార్థన చేసి మొర్దెకైకి విడుదలను అనుగ్రహించిందండి ప్రార్థన ద్వారా. అలాగే యబ్బేజు ప్రార్థన గురించి కూడా తెలుసుకుందాము. మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనం.
అన్నయ్య మొదటి దినవృత్తాంతంలో 4వ అధ్యాయం 10వ వచనం.
యాబేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను.
యబ్బేజు చేసిన ప్రార్థన చిన్నదే గాని శక్తివంతమైనదండి. యబ్బేజు చేసిన ప్రార్థన చాలా నమ్మకమైన ప్రార్థన. అందుకే దేవుడు యబ్బేజును ఆశీర్వదించాడు. యోనా ఎలాగైతే రక్షింపబడ్డాడో తన ప్రార్థన ద్వారా, యబ్బేజు అలాగే ఆశీర్వదింపబడ్డాడు. అలాగే హన్నా తన యొక్క విన్నపమును దేవుని యొద్ద పెట్టి తనకు కావాల్సిన నాది కుమారుణ్ణి పొందుకుందండి. అలాగే ఎస్తేరు కూడా తన ప్రార్థన చేసి తన ప్రజలను విడిపించుకుంది. అయితే ప్రార్థన చేసేటప్పుడు మనం ఎలా చేయాలి? మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలా చేయాలంటే అండి, మన హృదయమును దేవునితో సరిచూసుకోవాలి. ప్రార్థనలో మన బలహీనతలను, మన తప్పులను, మన పాపములను ఒప్పుకుంటూ వాటి తట్టు చూడకుండా మనల్ని మనం పరిశుద్ధపరుచుకుంటూ ప్రయత్నం చేసుకోవాలండి. మనము ప్రార్థన చేయనప్పుడు ఇలాగ అడగమంటున్నాడు దేవుడు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22వ వచనము. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనము.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వీటిని అడుగుదురో అవి దొరికినని నమ్మిన యెడల మీరు వాటిని అన్నిటినీ పొందురని వారితో చెప్పింది.
మనం వేటినైతే అడుగుతామో అవన్నీ పొందుకున్నామన్న విశ్వాసంతో మనము ప్రార్థన చేయాలండి. అలాగే సంఘము అత్యాసక్తితో పేతురు యొక్క విడుదల కొరకు ప్రార్థన చేసింది. పేతురు చెరసాలలో నుండి విడుదల పొందుకున్నాడు. అంటే ప్రార్థన చేసేటప్పుడు మనం వేటిని అడుగుతున్నామో అది పొందుకుంటామన్న విశ్వాసముతో ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలి, అలాగే ఎడతెగక ప్రార్థన చేయాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము.
5వ అధ్యాయం
7వ వచనం.
27.
హెబ్రీ 5:7.
శరీరధారి అయి ఉన్న
అదే అండి,
దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తాను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిను.
మనం ప్రార్థన చేసినప్పుడు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థన చేయాలండి. అయితే దేవుడు ఎలాగైతే ప్రార్థన చేయకూడదని ఒక విషయం చెప్తున్నాడు. ఆ విషయం ఏంటో చూసుకుని మనం ఈ వాక్యాన్ని ముగించుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనము.
6వ అధ్యాయం 5వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వల్లే ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరంలోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెబుతున్నాను.
ఓకే అండి. అంటే ఇప్పుడు చాలా మంది ప్రార్థనలు ఎలా చేస్తారంటే మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా ప్రార్థన చేస్తారండి. అయితే దేవుడు వారిని వేషధారులతో పోలుస్తున్నాడు. వేషధారుల వారే మీరు ప్రార్థన చేయకండి అని దేవుడు మానవులకు చెప్తున్నాడు. అసలు మానవులకు ఊపిరి లేకపోతే ఎలాగైతే మరణిస్తారో ఆత్మీయ జీవితంలో ప్రార్థన లేనివాడు కూడా అలాగే మరణిస్తారండి. ఇంతటితో నా వాక్యాన్ని ముగిస్తున్నాను. తప్పులుంటే ఎవరైనా సరిచేయండి. అందరూ కూడా ఈ యొక్క ప్రార్థనా జీవితంలో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
వందనాలు.
అన్ని సమయాన్ని ఇస్తున్నాను.
వందనాలండి.
ప్రార్థన చేయి.
వందనాలండి.